అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, homecooking teluguకి స్వాగతం. ఈరోజు నేను ఒక అద్భుతమైన సైడ్ డిష్ రెసిపీ చేయబోతున్నాను. ఇది డాబా స్టైల్ చామదుంపల మసాలా కర్రీ. ఇది చాలా టేస్టీ అయిన ఒక సైడ్ డిష్. సో రండి, ఇది ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీకి నేను ఐదు వందల గ్రాములు చామదుంపల్ని తీసుకున్నాను. ముందుగా వీటిని ప్రెషర్ కుక్కర్లో మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని తోలు తీసేసి మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చామదుంపల్ని సీజన్ చేయాలి. దానికి అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం వేసి మొత్తం అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. మీరు చూస్తే ముక్కలకి మసాలా బాగా పట్టింది. వీటిని ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ చామదుంపల్ని ఫ్రై చేయాలి. ఒక ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి నెమ్మదిగా చామదుంపల్ని వేసుకొని అన్ని సైడ్స్ బాగా ఈవెన్గా ఫ్రై అయ్యేట్టు చూసుకోవాలి. ఇవి ఉడికించిన ముక్కలండి, పచ్చివి వేసుకోవాల్సిన అవసరం లేదు. వీటిని నేను పది నిమిషాల నుంచి ఫ్రై చేస్తున్నాను. మీరు చూస్తే ముక్కలు బాగా కోట్ అయ్యి బాగా ఫ్రై అయ్యాయి. స్టవ్ ఆఫ్ చేసి ముక్కల్ని తీసి వేరే గిన్నెలోకి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక వెడల్పాటి కడాయి తీసుకుని అందులో నాలుగు టేబుల్ స్పూన్ల నూనె, మసాలా దినుసులు ఇక్కడ నేను ఒక టీ స్పూన్ జీలకర్ర, కొన్ని లవంగలు, ఒక బిర్యానీ ఆకు, చిన్న ముక్క దాల్చిన చెక్క వేసుకోవాలి. తర్వాత సన్నగా తరిగిన రెండు ఉల్లిపాయలు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు కలుపుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది. ఉల్లిపాయలు బాగా సన్నగా కట్ చేసుకోవాలి. మీరు కనుక సన్నగా కట్ చేసుకోలేకపోతే ఉల్లిపాయలు తురిమి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు చూస్తే ఉల్లిపాయలు బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చాయి. ఈ పాయింట్లో ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక టీ స్పూన్ పచ్చిమిరపకాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. తర్వాత రెండు మీడియం సైజ్ టొమాటోలు తరిగింది వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మసాలా పొడిలు వేసుకుందాం. దీంట్లో పావు టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ కాశ్మీరీ కారం, ఒక టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక టీ స్పూన్ ధనియాల పొడి, ఒక టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలాలు బాగా కలిసిపోయాయి. ఈ పాయింట్లో పావు కప్పు పెరుగు బాగా చిలికి వేసుకోవాలి. పెరుగు వేసేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి బాగా కలుపుకోవాలి. చూడండి, మసాలా బాగా వచ్చింది. ముప్పై సెకండ్ల తర్వాత అరకప్పు నీళ్లు పోసి మసాలాని ఉడికించుకోవాలి.
నూనె సెపరేట్ అయిన తర్వాత పావు కప్పు వేపిన పల్లీ పొడి వేసుకోవాలి. నేను జస్ట్ పల్లీల్ని వేయించి పొడి చేసుకున్నాను. పల్లీ పొడి వేసుకోవడం వల్ల కర్రీకి ఒక మంచి ఫ్లేవర్ ఇస్తుంది. మూడు నిమిషాల తర్వాత నేను ఇక్కడ ఒక టీ స్పూన్ పంచదార వేస్తున్నాను. ఇది టేస్ట్ని బ్యాలెన్స్ చేస్తుంది. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు వద్దకపోతే వేసుకోనవసరం లేదు. దీంతో పాటు ఒక టీ స్పూన్ గరం మసాలా వేసి కలుపుకోవాలి. కర్రీని కొంచెం డైల్యూట్ చేస్తానికి ఇంకా కొంచెం నీళ్లు పోస్తున్నాను. మీకు ఈ కర్రీ కనుక బాగా చిక్కగా ఉంది అనిపిస్తే కొద్దిగా నీళ్లు పోసి పలసగా చేసుకోవచ్చు. ఇప్పుడు నెమ్మదిగా వేయించి పెట్టుకున్న చామదుంపల ముక్కల్ని కలుపుకోవాలి. ఈ పాయింట్లో ఒక్కసారి ఉప్పు చూసి కావాలంటే కొంచెం వేసుకోవచ్చు. కడాయి పైన మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే నూనె gravy నుంచి బాగా సెపరేట్ అయింది. చూడండి, చామదుంపల మసాలా కర్రీ చాలా బాగా వచ్చింది. ఫైనల్గా కొద్దిగా కసూరి మేతిని లైట్గా క్రష్ చేసి వేసి అలానే కొద్దిగా తరిగిన కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. అద్భుతమైన చాలా రుచికరమైన ఢాబా స్టైల్ మసాలా కర్రీ సర్వ్ చేసుకోవడానికి రెడీగా ఉంది. మీరు ఈ డిష్ని చపాతీస్తో కానీ ఏ రోటీస్తో అయినా కూడా సర్వ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేను చామదుంపల మసాలా కర్రీని వేడి చపాతీలతో సర్వ్ చేస్తున్నాను. తప్పకుండా ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు చెప్పండి. అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.